ఫిబ్రవరి 15 శివరాత్రి పండుగ పూజా విధానం, శివలింగం అభిషేకాలు, పాటించాల్సిన నియమాలు. ఈ ఏడాది ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పర్వదినం వచ్చింది. శివరాత్రి రోజున చేసే శివపూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్ర రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు కలిపితే జాతక దోషాలు, బిల్వదళాలు కలిపితే 3 జన్మల పాపాలు తొలగిపోతాయి. స్నానానంతరం తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఇంటి గడపకు పసుపు కుంకుమలు అలంకరించుకోవాలి. ఈ రోజున సాయంత్రం 6 గంటల నుండి మర్నాడు ఉదయం 6 గంటల వరకు శివార్చనకు అద్భుతమైన సమయం. ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటల నుండి 12 గంటల 50 నిమిషాల వరకు ఉండే లింగోద్భవ కాలంలో చేసే పూజలకు, అభిషేకాలకు అనంతమైన దైవశక్తి లభిస్తుంది.
రోజంతా జాగరణ చేయలేని వారు కనీసం ఈ సమయంలో శివధ్యానం చేసినా శివానుగ్రహం తప్పక లభిస్తుంది.
శివరాత్రి రోజున ఏ సమయంలో శివుడిని పూజించాలి? పూజా విధానం, పాటించాల్సిన నియమాలు ఏమిటి? నారికేల దీపం ఎలా వెలిగించాలి?
శివలింగాన్ని ఏ ద్రవ్యాలతో అభిషేకిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం విశిష్టమైనది.
ఆధ్యాత్మికంగా కొబ్బరికాయ మన శరీరానికి, లోపల ఉన్న తెల్లని కొబ్బరి మన నిర్మలమైన మనసుకి సంకేతం.
కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి
3 వత్తులు వేసి వెలిగించటం వల్ల మనలోని త్రిగుణాలు అంటే సత్వ, రజ, తమో గుణాలు శుద్ధి చేయబడతాయి. అయితే ఈ దీపాన్ని నేరుగా నేలపై ఉంచకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ ధాన్యంపై దీపాన్ని ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి నశించి లక్ష్మీప్రదం కలుగుతుంది. ఇక శివలింగానికి చేసే అభిషేకానికి శాస్త్రాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంది.
అభిషేక ప్రియ శివః అంటారు.
అంటే అభిషేకంతోనే పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నమవుతాడు. ఆవు పాలతో అభిషేకం చేయటం వల్ల జాతకంలోని చంద్రదోషాలు తొలగిపోవడమే కాకుండా మానసిక ప్రశాంతత మరియు దీర్ఘాయువు సిద్ధిస్తాయి. అలాగే సంతానం లేని దంపతులు భక్తితో పెరుగుతో అభిషేకం చేస్తే ఆ వంశం వృద్ధి చెందుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేయటం వల్ల అనారోగ్యాలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా పేదరికం నుండి విముక్తి లభిస్తుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, అప్పుల ఊబిలో కూరుకుపోయారో వారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అప్పుల బాధలు త్వరగా తొలగిపోతాయి.
పుష్పపూజ విషయానికి వస్తే శివుడు అలంకారప్రియుడు కాదు, కానీ కొన్ని పువ్వులంటే ఆయనకు ఎంతో ఇష్టం. లోక కళ్యాణం కోసం హాలాహలాన్ని తాగిన శివునికి ఉమ్మెత్త పూలు అంటే చాలా ప్రీతి.
వీటితో పూజిస్తే గత జన్మల పాపాలు హరించి మోక్షం లభిస్తుంది.
జిల్లేడు మరియు గన్నేరు. ఒక్క జిల్లేడు పువ్వుతో పూజించినా కోటి పువ్వులతో పూజించినంత పుణ్యం దక్కుతుంది. గన్నేరు పూలు మనస్సులోని కోరికలు సిద్ధించటానికి సహాయపడతాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. శివపురాణం ప్రకారం శివపూజలో పొరపాటున కూడా తులసి దళాలను వాడకూడదు.
ఎందుకంటే తులసీదేవి భర్త అయిన జలంధరుణ్ణి శివుడు సంహరించిన కారణంగా ఆమె శివపూజకు దూరంగా ఉంటుంది. అలాగే మొగలి పువ్వు అంటే కేతకీ పుష్పం. బ్రహ్మదేవుని విషయంలో అబద్ధం చెప్పినందుకు శివుడు దానిని తన పూజకు పనికిరాకుండా శపించాడు. ఈ నియమాలను పాటించి పూజిస్తేనే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది.
శివాలయానికి వెళ్ళినప్పుడు మనం చేసే ప్రతి పని వెనుక ఒక గొప్ప అంతరార్థం ఉంటుంది.
ముఖ్యంగా నంది చెవిలో కోరికలు చెప్పడం వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, నంది పరమేశ్వరునికి అత్యంత సన్నిహితుడు మరియు నిరంతర శివధ్యానంలో ఉండే భక్తుడు. నంది చెవిలో మనం చెప్పే కోరికను ఆయన తన ధ్యానశక్తి ద్వారా నేరుగా ఈశ్వరుని పాదాల చెంతకు చేరుస్తాడు. అయితే కోరిక చెప్పేటప్పుడు నందికి శివలింగానికి మధ్య అడ్డుగా నిలబడకూడదు. ఎందుకంటే ఆ రెండు ఆత్మల మధ్య నిరంతరం జ్ఞానప్రసారం జరుగుతూ ఉంటుంది. ఇక శివాలయంలో ప్రదక్షిణల విషయానికి వస్తే సాధారణ ఆలయాల్లో లాగా పూర్తి ప్రదక్షిణ చేయకూడదు. శివలింగం నుండి వచ్చే అభిషేక జలం వెళ్లే మార్గాన్ని దాటకుండా అక్కడి వరకు వెళ్ళి మళ్లీ వెనక్కి రావాలి. దీనినే చండీ ప్రదక్షిణం అంటారు. ఈ పద్ధతిలో ప్రదక్షిణం చేయడం వల్ల శివుని శక్తిని మనం సంపూర్ణంగా గ్రహించగలుగుతాము.
అలాగే ఈ పవిత్ర రోజున ధరించే విభూది కేవలం ఒక బొట్టు కాదు.
అది ఈ ప్రపంచంలో ప్రతిదీ చివరికి బూడిద కావాల్సిందే అనే పరమ సత్యాన్ని గుర్తుచేస్తుంది. నుదుట మూడు అడ్డవరసలుగా విభూదిని ధరించటం వల్ల మనలోని అహంకారం నశించి అష్టదరిద్రాలు తొలగిపోయి శివకటాక్షం కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసం అనేది ఒక తపస్సు వంటిది.
మన శరీరం మరియు మనస్సును శుద్ధి చేయటానికి ఇది ఒక గొప్ప అవకాశం.
నిర్జల ఉపవాసమంటే ఆహారం మరియు నీరు కూడా తీసుకోకుండా చేసే ఈ ఉపవాసం మనలోని ఆత్మశక్తిని పెంచుతుంది.
ఫలాహార ఉపవాసం. పండ్లు, పాలు మాత్రమే తీసుకోవడం వల్ల శరీరం తేలికపడి ధ్యానానికి అనుకూలిస్తుంది. సాధారణ ఉపవాసం. బియ్యం, పప్పు, ధాన్యాలకు దూరంగా ఉండి సాత్విక ఆహారం తీసుకోవడం.
ఏ పద్ధతిని అనుసరించినా మీ మనస్సు మాత్రం నిరంతరం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో నిండి ఉండాలి.
108 సార్లు ఈ మంత్రాన్ని జపించటం వల్ల మీ శరీరంలోని చక్రాలు ఉత్తేజితమై అద్భుతమైన ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజున మాంసాహారం, మద్యపానానికి కఠినంగా దూరంగా ఉండాలి. ఇది కేవలం నియమం మాత్రమే కాదు, మనలోని సాత్విక భావాలను
కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం.
రోజంతా శివ సహస్రనామాలు వింటూ శివనామ స్మరణలో గడపడం వల్ల మీ ఇంటి వాతావరణమే కైలాసంగా మారుతుంది. ఈ పద్ధతులను పాటించి శివయ్యను పూజిస్తే మీ జీవితం ధన్యమవుతుంది. కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో విరాజిల్లుతుంది. ఈ మహాశివరాత్రి మీ జీవితంలో ఒక నూతన వెలుగును నింపాలని, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం తెలుసుకున్న పూజా నియమాలు మరియు ఆధ్యాత్మిక రహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ పుణ్య ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది.
మీరు ఈ శివరాత్రికి ఎలాంటి పూజలు చేయాలనుకుంటున్నారు? లేదా మీ మనసులోని భావాలను కింద ఉన్న కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని రాసి మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ప్రామాణికమైన పురాణ విశేషాలు మరియు ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి.
శివనామ స్మరణతో ఈ రోజును ధన్యం చేసుకోండి. ఓం నమఃశివాయ. ధన్యవాదాలు.